హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసి అందరికీ ఉపయోగపడే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నాను. సో వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. సో ఇదేంటని చూస్తున్నారా? ఇది చాలామందికి తెలిసిన విషయమే, అంటే విషయం తెలియదు కానీ ఈ కాయ అయితే తెలుసు. ఇది వచ్చేసి బూడిద గుమ్మడికాయ అంటారు కదండి, ఇది బూడిద గుమ్మడికాయ అనమాట. ఎక్కువ శాతం వడియాలకి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. మాకు పల్లెటూరులో అయితే చాలా ఈజీగా అయితే దొరుకుతుంది అనమాట, ప్రతి దిక్కుని కాస్తుంది ఇది. సిటీలో ఉన్న వాళ్ళు అయితే మాత్రం కొనుక్కోవాల్సి ఉంటుంది. సో ఇది మనకి కోళ్ళకి చాలా బాగా యూ ఉపయోగపడుతుందని నాకు రీసెంట్గానే తెలిసింది. సో నేను పెద్ద పెద్ద దొడ్ల వాళ్ళని అడిగితే వాళ్ళు కూడా ఇదే యూజ్ చేస్తున్నారు, చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉందని చెప్పారు. సో దానికోసం నేను కూడా ఒకసారి ట్రై చేస్తున్నాను. మన కోళ్ళకి కూడా ఇది ఫస్ట్ టైం వేయడం, సో తింటాయో లేవో కూడా తెలీదు, ట్రై చేద్దాం. చూడండి, నేనైతే కాయ అయితే తీసుకున్నాను, చిన్న కాయ తీసుకుని దాంట్లో సగం కోసుకున్నానండి. సగం కోసుకుని మనకున్న కోళ్ళకి ఒక పెచ్చు అయితే సరిపోద్దండి. సో దానికోసం ఒక పెచ్చు తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కల కింద అనమాట, బాగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని, అంటే పిల్లలు కూడా తినే తినేలాగా అనమాట. సో అలాగా చిన్న చిన్న ముక్కల కింద కోసుకున్నాను. కోసుకుని దాంట్లో ఏమేమి కలపాలి, దాంట్లో కొంచెం కలపాలి, అంటే కలపవలసినవి కూడా ఉన్నాయి, అవి కూడా మిక్స్ చేసి కోళ్ళకి వేసుకుంటే అది ఏమవుతుందని అంటే రోగ నిరోధక శక్తి ఎక్కువ అవుతుంది అనమాట. అంటే వైరస్లు కానీ లేకపోతే ఏదైనా నీరసాలు వచ్చినా ఎక్కువ శాతం తట్టుకునే శక్తి అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. మనకి చాలామంది పెద్దలు కూడా చాలామంది చెప్పారు నాకు, ఒక్కరిద్దరు కూడా కాదు చాలామంది చెప్పారు. సో అందుకని ట్రై చేస్తాను. ఇప్పుడు ఏదైతే వైరస్ ఉందో ఆ వైరస్ని కూడా ఇది చాలా బాగా ఎదుర్కొంటుందని కూడా నాకు చెప్పారండి. సో దానికోసం నేను ఇమీడియట్లీ దీన్ని అయితే యూజ్ చేస్తున్నాను. వీడియో చూసిన తర్వాత మీకు కూడా నచ్చితే ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ట్రై చేయమని చెప్పను, ట్రై చేసి చూడండి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి. దీంట్లో ముక్క ముక్కలు కింద కోసుకున్న తర్వాత పసుపు, అలాగే ఇది ఉంటుంది కదా, ఏమంటారు దాన్ని, చాలామంది తెల్లగడ్డలు అంటారు, అంటే ఎల్లుల్లిపాయలు అనమాట. ఆ ఎల్లుల్లిపాయ పొడుము కింద చేసుకుని, అంటే చితక కొట్టుకుని అది, ఇలాగే పసుపు, ఈ రెండు కలిపి వేసుకున్నట్లయితే కోళ్ళు తింటాయన్నమాట. తిన్న తర్వాత చాలా నేను ఇప్పుడు దాకా ఏమైతే చెప్పానో అన్ని ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ మన పిల్లలకి అలాగే మన కోళ్ళన్నిటికి వేసాను. ఇవైతే చాలా వింతగా చూసినాయి, అంటే ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఇప్పుడు వరకు ఎప్పుడు వేయలేదు. సో దానికోసం తినలేదండి ఫస్ట్ అయితే. తర్వాత ఒక నాలుగైదు ముక్కలు తిన్నాయి. ఫస్ట్ అయితే వేసిన వెంటనే ముట్టుకున్నాయి కానీ మళ్ళీ వదిలేసినాయి అనమాట, తినలేదు. పిల్లలు కానీ మన పెద్దవి కానీ చాలా మటుకు తిన్నాయి. అంటే ఫస్ట్ టైం వేసాం కాబట్టి నెక్స్ట్ టైం నుంచి ఖచ్చితంగా అలవాటు అవుతుంది. ఇదైతే ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకున్నాను, ఎందుకంటే చాలామంది చెప్పారు కాబట్టి. సో అందుకని ట్రై చేశాను. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.